ఈరోజు చూసినారా రేవంత్ రెడ్డి ఏ విధమైన స్టేట్మెంట్ వచ్చింది ఈనాడు పేపర్లో అంటే, ఈయన కరీంనగర్ ఎమ్మెల్సీ ప్రచారంలోకి వెళ్ళి వి నరేందర్ రెడ్డి ప్రచారంలో, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ప్రచారంలో పాల్గొని ఏమంటాడంటే, రేవంత్ రెడ్డి గారు ఎంత దారుణమైన స్టేట్మెంట్ అంటే, తన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 10 నెలల లోపేనట 55,163 ఉద్యోగాలు భర్తీ చేసిండట. ఇది నమ్మే విషయమా? 55,163 ఉద్యోగాలకు కాంగ్రెస్ పార్టీ స్ట్రేట్గా డైరెక్ట్ రిక్రూట్మెంట్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఇచ్చిందా నోటిఫికేషన్స్, లేకపోతే అవి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఇచ్చిన నోటిఫికేషన్స్ అనేది మీరే నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను ప్రతిసారి నేను ఈ యొక్క వీడియోలో నేను మన లైవ్లో కానీ వీడియో రికార్డింగ్లో కానీ ప్రతిరోజు నేను చెప్తా ఉంటా, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కేవలం డైరెక్ట్ రిక్రూట్మెంట్లో 15,000 ఉద్యోగాలు, అవి కూడా మెడికల్ డిపార్ట్మెంట్లో, హెల్త్ డిపార్ట్మెంట్లో వాళ్ళందరూ టెక్నికల్ పోస్టులు వేసినారు అంతే తప్ప ఈ 55,163 ఉద్యోగాలు గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం మాజీ సీఎం కేసీఆర్ నోటిఫికేషన్స్ వేసి ఆయన ఎన్ని ఎలక్షన్స్కి వచ్చిండు, ఎలక్షన్స్లో ఆయన ఓడిపోయిండు. గెలిచిన రేవంత్ రెడ్డి ఆ బీఆర్ఎస్ పార్టీ చేసిన నోటిఫికేషన్స్కి ఎగ్జామ్ పెట్టడం, వాటి రిజల్ట్స్ ప్రకటించడం, రిజల్ట్స్ను ప్రకటించి అభ్యర్థుల యొక్క నియామక పత్రాలను ఎల్బీ స్టేడియం వేదికగా చేసుకొని నియామక పత్రాలు అందించినంత మాత్రాన నువ్వు రిక్రూట్మెంట్ చేసినట్టు ఎట్లా అవుతుంది? నువ్వు ఎట్లా ఆ ఖాళీలను గుర్తించి నోటిఫికేషన్ వేసినట్టు ఎట్లా అనుకుంటావు రేవంత్ రెడ్డి గారు? మీరు అనుకుంటున్నారు 2 లక్షల ఉద్యోగాలల్లా ఆల్రెడీ మేము 55,163 భర్తీ చేసినాము, ఇక చేయాల్సింది ఏముంది, మేము వేయాల్సింది ఏముంది, నిరుద్యోగులకు వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చేసినాం కదా, పరీక్షలు పెట్టేసినాం కదా అని మీరు ఏదో నమ్మించాలని ప్రయత్నం చేస్తున్నారు నిరుద్యోగులను, నయవంచన చేయాలని చూస్తున్నారు నిరుద్యోగులను. చాలా సీరియస్, నిప్పేసుంటుందో నిరుద్యోగుడు అసుంటోడు. నిరుద్యోగులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం తన మనుగడను గడించలేదు, తన మనుగడను కొనసాగించలేదు. చాలా సీరియస్గా ఉంటుంది నిరుద్యోగులతోనే పెట్టుకుంటే. నేను మళ్ళీ చెప్తున్నా, తక్షణమే నువ్వు జాబ్ క్యాలెండర్ ప్రకటించాలంటే ఇప్పుడు నువ్వు కుంటి సాకు చూపిస్తావు. ఏమని? ఇప్పుడు మళ్ళీ శాసన మండలిలో ఎమ్మెల్యేల కోట కింద మళ్ళా ఒక నోటిఫికేషన్ వచ్చింది, ఎమ్మెల్సీ నోటిఫికేషన్. అది మార్చి 3వ తారీఖున నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. ఎమ్మెల్యే కోట కింద తెలంగాణ రాష్ట్రంలో 5 ఎమ్మెల్సీ స్థానాలు, అటు ఆంధ్రప్రదేశ్లో 5 ఎమ్మెల్సీ స్థానాలకు ఒక నోటిఫికేషన్ వచ్చింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో శాసన మండలిలో ఎమ్మెల్యే కోట కింద 5 మరి ఎమ్మెల్సీలు భర్తీ కాబోతున్నాయి. దాంట్లో కాంగ్రెస్ పార్టీకి 4 ఎమ్మెల్సీలు పోతాయి, ఒక్క ఎమ్మెల్సీ ఏమో బీఆర్ఎస్ అకౌంట్లో పడుతుంది. ఇది ఎమ్మెల్యేల శాసనసభలో ఉన్న ఎమ్మెల్యేల బలాబలాలను బట్టి వీళ్ళకు వస్తాయి ఎమ్మెల్సీ స్థానాలు. దీనికి కూడా ఓటింగ్ ఉంటుంది. అది కూడా మనకు మార్చి నెల 20వ తారీఖు, మార్చి నెల 20వ తారీఖు ఓటింగ్ ఉంది. ఆ మార్చి నెల 20వ తారీఖు ఓటింగ్ తర్వాత మధ్యాహ్నంకు ఆరు సాయంత్రానికి వాళ్ళు ఓటింగ్ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. అదే రోజు ఎవడు గెలిచిండు, ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయి అని డిక్లేర్ అయిపోతుంది.
అది మార్చి 20 వరకు ఉన్నది. అంటే ఇంక 20 రోజుల, ఇంకొక నెల రోజుల సమయం ఉన్నది. అంటే దీన్ని బట్టి చూస్తే ఇంకా నెల రోజుల వరకు నోటిఫికేషన్ పైన ఎలాంటి క్లారిటీ లేదు. మనం గిట్లనే గుడ్డి గుర్రాల లెక్క చూస్తూ ఉండాలి, వాళ్ళు గుడ్డి గుర్రాల పనులు వాళ్ళు దొంగతూనే ఉంటారు. అంటే దీన్ని బట్టి చూస్తే నిరుద్యోగుడికి నేను ఫస్టే చెప్పిన, నువ్వు ఒకసారి group 1, group 2, group 3 and DSC and ఇంకా అదర్స్ ఎగ్జామ్స్ ఏమైనా కాంపిటేటివ్ ఫీల్డ్లోకి రావాలంటే నువ్వు ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు ఇక్కడ నువ్వు ఖచ్చితంగా నిరీక్షించాల్సి ఉంటుందని చెప్పిన. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది, ఎమ్మెల్సీ నోటిఫికేషన్ ఎమ్మెల్యేల కోటాలో, అక్కడ నెల రోజులు అయిపోయిందా? నెక్స్ట్ మన 42 రిజర్వేషన్, 42% రిజర్వేషన్ బీసీలకు కల్పించాలి, అది లెక్క తేలలే. మళ్ళీ ఎస్సీలకు సంబంధించిన కులగణ, ఎస్సీలకు సంబంధించిన సబ్ రిజర్వేషన్ పైన ఇంకా కేంద్రం కాట చట్టబద్ధత చేసి మన రేవంత్ రెడ్డికి పంపించాలట. ఏదో కొత్త ముచ్చట ముందట వేసుకున్నాడు. ఆర్టికల్ 341 ప్రకారం అంటాడు. 341 ప్రకారం కేంద్రం ఆమోదించాలని మరి ఎక్కడైతే నాకు కనిపించలే. నేను 2-3 రోజులు దాని ఆర్టికల్స్ అన్నీ బాగా సెర్చ్ చేసిన. మరి ఆయన ఏమంటాడు రేవంత్ రెడ్డి, బండి సంజయ్ ఆట పోయి ఆట రేవంత్ రెడ్డి మాట వినాట, మరి కేంద్రంలో మాట్లాడి మరి ఈ ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత చేపియాలంటే ఈజీగా అయిపోతుంది, దాని పెద్ద ప్రాబ్లమే లేదు. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ ముందేసుకొని దాన్ని సుప్రీంకోర్టు వరకు తీసుకుపోయి దాని కేసును మొత్తంగా దానిపైన కేసులు తొలగించి ఏడుగురు జడ్జిల ధర్మాసనం, ఏడుగురు జడ్జిలతో కూడిన ధర్మాసనము ఆగస్టు 1న హియరింగ్ ఇచ్చింది. ఏమని, ఎస్సీలకు వర్గీకరణ, సబ్ రిజర్వేషన్ వర్గీకరణ చేసుకోవడానికి రాష్ట్రాలకు చట్టబద్ధత ఉంది, రాష్ట్రాలు ఆ విధంగా చేసుకోవచ్చు, రాష్ట్రాలకు హక్కు ఉందని అలాంటి తీర్పు తీసుకురావడానికి ప్రధాన కారణం బీజేపీ పార్టీ, సెంట్రల్ గవర్నమెంట్. వాళ్ళకు నువ్వు ఎలాంటి నీ శాసన మండలిలా, నీ శాసనసభల నువ్వు ఎస్సీ వర్గీకరణపై ఎలాంటి నువ్వు చట్టం చేసి ఆమోదించినా వాళ్ళు అక్కడ ఖచ్చితంగా దీన్ని ఆమోదిస్తారు సెంట్రల్ గవర్నమెంట్. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ ఎస్సీ వర్గీకరణకు చాలా అనుకూలంగా ఉన్నాడు. నరేంద్ర మోడీ గారు మందకృష్ణ మాదిగ అన్న గారి పైన చాలా చక్కటి అభిమానం ఉంది. అదేవిధంగా నువ్వు చేసే బీసీ 40% ఉంది కదా, 42% రిజర్వేషన్ ఖచ్చితంగా మోడీ ఆమోదించడు. మోడీకి రాహుల్ గాంధీ ఆలోచనలకు చాలా డిఫరెంట్ ఉంది, ఆడ చాలా వేరియేషన్ కనిపిస్తుంది. అందుకే నేను ఏమంటానంటే ఈ యొక్క అచ్చిరాని పనులన్నీ ముందర పెట్టేసుకొని నిరుద్యోగులను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి, ఇక నేను నువ్వు కళ్ళు తెరుచుకోవాలి. నువ్వు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నావు, ఆ మాట కట్టుబడి ఉండాలి. ఎమ్మటే మాకు జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి. డిఎస్సి 6,000 కాదు, ఖచ్చితంగా 12,000తో డిఎస్సి రావాలి. ఒక గ్రూప్ 1లో 1000 పోస్టులు ఉండాలి, 1000 పోస్టులతో గ్రూప్ 1 రావాలి. 2,000 పోస్టులు లేదా 1,500 పోస్టులతోని గ్రూప్ 2 రావాలి. 3,500 నుంచి 4,000తోని మరి గ్రూప్ 3 రావాలి. ఇట్లా కానిస్టేబుల్ వచ్చేసి 15,000, ఎస్ఐ నోటిఫికేషన్ వచ్చేసి ఒక 1000 పోస్టులు, ఇట్లా బీట్ ఆఫీసర్స్ వచ్చి ఒక 4,000 పోస్టులు, ఇట్లా చాలా ఎక్కువ పోస్టులతోనే నువ్వు ఖాళీలను గుర్తించాలి. నీ దగ్గర చాలా తక్కువ టైం ఉంది, నువ్వు ఎమ్మటే ఖాళీలను గుర్తించు. ఈ March 31, April 31 వరకు ఎంతమంది ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ అవుతున్నారో వాళ్ళందరినీ వివిధ శాఖలు ఎంతమంది రిటైర్మెంట్ దగ్గర ఉన్నారో, ఎంతమంది రిటైర్మెంట్ అవుతున్నారో ఆ జాబితా తయారు చేసుకొని సంబంధిత శాఖలలో ఎన్ని ఖాళీలు ఏర్పడుతున్నాయి ఆర్థిక సంవత్సరం 2025లో అని చూసుకొని ఆ సంబంధిత శాఖల ఖాళీల వివరాలు తెప్పించుకొని వాటికి సంబంధించిన నోటిఫికేషన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్లో వెయ్యు. అప్పుడు నువ్వు ఖాళీలు అధికంగా తీసుకుంటే నీకు ఎక్కువ నోటిఫికేషన్స్ పడే అవకాశం ఉంటుంది. రేవంత్ రెడ్డి అన్న, నీకు అన్నీ తెలుసు. నువ్వేమన్నా అంటే నేను రైతు కుటుంబంలోకి వెళ్ళి వచ్చిన, మధ్యతరగతి కుటుంబానికి చెందినోడిని అంటావు కదా. మరి అందరం ఈ తెలంగాణ రాష్ట్రంలో అంతా బక్క పేదోళ్ళమే, అందరం మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళమే. ఎక్కడ కూడా మరి ఇక్కడ రిచ్ కిడ్స్ ఎవరు లేరన్న, అందరు కష్టపడి పైకొచ్చేటోళ్ళే. తల్లిదండ్రులు చదివిస్తే చిన్నప్పటికెళ్ళి ప్రైవేట్ స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని మరి మన తల్లిదండ్రులు ఇట్లా కష్టపడినారు, మనం ప్రభుత్వ ఉద్యోగాలు సాధిస్తే కొద్దిగా మెరుగైన జీవితము జీవిస్తాము, గొప్పగా బతకవచ్చని ఆశతోని నిరుద్యోగ యువత తెలంగాణ రాష్ట్ర సాధనలో తన వంతు భాగమైన పాత్రను పోషించింది. ఉద్యమంలో పోషించిన తర్వాత ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన వాడికి నోటిఫికేషన్స్ ఇవ్వకుండా గత ప్రభుత్వం కాలయాపన చేసి 10 సంవత్సరాలను దెబ్బతీసింది ఏజ్ని. ఇప్పుడు నువ్వు వచ్చి ఇప్పుడు దగ్గర దగ్గర 15 నెలలు గడుస్తుంది, నువ్వు కూడా సేమ్ ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా మా ఏజ్ను లాస్ చేస్తున్నావు. ఒక్కొక్కడికి పాపం ఏజ్లు పెరిగిపోతున్నాయి, ఒక్కొక్కడికి ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో అల్లాడిపోతున్నారు. ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారు మీరు తక్షణమే గుర్తించాలి. ఎందుకంటే మీ దగ్గరనే విద్యాశాఖ ఉంది. డిఎస్సిలో ఎన్ని పోస్టులు రావాలంటే కనీసంలో కనీసం 12,000 పోస్టులు రావాలి. రేవంత్ రెడ్డి అన్న మీరు తక్షణమే నిర్ణయం తీసుకోండి. రాజకీయాలు చేయడానికి నీకు సమయం ఉంటుంది, ఢిల్లీకి పోవడానికి సమయం ఉంటుంది, కానీ నిరుద్యోగుల కోసము ఫట్మని ఒక 10 నిమిషాలు మీరు ఆలోచించడానికి సమయం లేదంటే నిరుద్యోగుల యొక్క సమస్యలు మీ దృష్టికి వస్తలేవనేది మేము నిర్ణయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మొత్తంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. ప్రభుత్వం ఎల్లవెల్లలా నిరుద్యోగులను మోసం చేస్తూనే ఉంటుంది. ఎప్పుడు నిరుద్యోగి ఓటమి వైపే ప్రయాణిస్తుండు, పొలిటికల్ లీడర్స్ అంటోడు ఎప్పుడు గెలుపు వైపే ఉంటుండు. మనం ఓటమి చెందడం కాదు, మనమే గెలవాలి. రాజకీయ నాయకుడు ఓటమి వైపు ప్రయాణించాలంటే ఓటును గట్టిగా వాడుకోవాలి అనేది మీరు అర్థం చేసుకోండి. ఓకే, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much.